Namaste Andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
ఎంతో ప్రశాంత వాతావరణంలో ఉండేటువంటి మార్కాపురం నియోజకవర్గంలో కొందరు కుహానాగాళ్ళు కావాలని కులాల మధ్యన చిచ్చు పెట్టాలని, మతాలను మత విద్వేషాలను రెచ్చగొట్టాలని కుళ్ళు రాజకీయాలను ప్రదర్శిస్తా ఉన్నారు. ఒక దుర్మార్గమైనటువంటి సంఘటనలకి పూనుకుంటా ఉన్నారు. మీకు ఇంతకంటే మీకు చేత కాదా అని కూడా మేము అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని. ఇది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం. ఇది 100% ఇది దుర్మార్గమే. నేను ఇప్పుడు చెప్పబోయే సంఘటన రెండు కులాల మధ్యన చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తున్న నా కొడుకులకు చెప్తున్నటువంటి సమాధానం ఇది. ఏలూరు గ్రామం ఉంది, దాంట్లో ఆమ్లెట్ విలేజ్ గా సల్లూరు గ్రామం ఉంది. సల్లూరు గ్రామంలో రెండు తెగలు ఉన్నాయి. ఈ రెండు తెగలకు గత 40-50 సంవత్సరాల నుంచి రెండు సపరేట్ సపరేట్ శ్మశానాలు ఉన్నాయి. అక్కడ బీసీ సామాజిక వర్గానికి ఒక శ్మశానం ఉంది, ఓసీ సామాజిక వర్గానికి ఒక శ్మశానం ఉంది. అది ఆచారంగా గత 60-70 సంవత్సరాల నుంచి ఆ గ్రామస్తులు ఆ గ్రామం పుట్టినప్పటి నుంచి ఈ శ్మశానాలను ఎవరి శ్మశానాలు వాళ్ళు వాడుకుంటూ వస్తున్నటువంటి ఆచారం. అటువంటి ఆచారాన్ని కాలదోలి ఈరోజు గత ప్రభుత్వం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఆ గ్రామంలో చిచ్చులు పెట్టాలా, వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వీళ్ళు ఇంకొక కులానికి సంబంధించినటువంటి వాళ్ళు అని ఒక వంక పెట్టి ఈ శ్మశానాల చిచ్చు గత ప్రభుత్వంలో రేపెట్టారు. తీరా మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఈ నా కొడుకులకు కంటి మంట ఆనక మళ్ళా ఈరోజు శవ రాజకీయాలను తీసుకొని వస్తా ఉన్నారు. అమాయకులైనటువంటి బీసీలను అడ్డం పెట్టి వెనక ఉండి పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నారు. శ్మశానాలు లేవా? రండి పోదాం. కుల రాజకీయాలు చేసి ఇబ్బందులు ప్రజా ఏదో మేమే పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నారా? రండి పోదాం, మేము చూపిస్తాం. గత 60-70 సంవత్సరాలుగా అక్కడ బీసీ సామాజిక వర్గానికి శ్మశానం ఉంది. ఆ శ్మశానంలో కాల్పులు గాని బూడికలు గాని జరిగాయి. ఇంకొక సామాజిక వర్గానికి ఒక ప్రాంతంలో ఉంది, జరిగాయి. ఎప్పుడు లేనిది ఈరోజు శవాలను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయాలని చూస్తారా? దానికి ఎక్కడి నుంచో నాయకులు వచ్చి మళ్ళా ఏదో మా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలని, మా ప్రభుత్వానికి మసిబుయ్యాలని ప్రయత్నం చేస్తారా? ఇంత దుర్మార్గము, మీ దుర్మార్గానికి అంతులేదా? మీకు ఇంతకన్నా చేత కాదా? మీ బ్రతుకులు ఏంటి? అంతేనా మీ బ్రతుకులు? నేను అధికారులతో మాట్లాడిచ్చాను. ఆ రోజు అధికారులను పోయి వాళ్ళకి ఇది సమయం కాదు, ఈ రకంగా చిచ్చు పెట్టుకోవటం గ్రామానికి మంచిది కాదు, పొద్దున్న లేస్తే ముఖముఖాలు చూసుకునేటువంటి పరిస్థితి ఉంది, కాబట్టి ఒక కులాన్ని ఒకరు ద్వేషించుకుంటే ఇబ్బందులు వస్తాయి, కాబట్టి ఒక గ్రామం అన్నాక ఇద్దరు రెండు కులాలు కలిసి ఉండాల్సిందే అని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని, పోలీస్ డిపార్ట్మెంట్ వారిని తక్షణం పంపించి వారికి అవసరమైతే ల్యాండ్ కూడా కొత్త ల్యాండ్ కేటాయించమని కూడా చెప్పాను. 4 సర్వే నెంబర్లు ఉన్నాయి. 4 సర్వే నెంబర్లలో ఎకరా 10 సెంట్లు ఉంది మేతపోడు కోరంబోకు. 48/14లో 26 సెంట్లు ఉంది. 173లో ఎకరా ఉంది. 90 దాంట్లో 16 ఎకరాలు 35 సెంట్లు ఉంది. ఈ 4 సర్వే నెంబర్లలో ఏ సర్వే నెంబర్ అయినా మీకు కేటాయిస్తాం. మీకు మీ యొక్క ఆచారం ప్రకారం చేసుకునే దానికి మీ యొక్క తెగకు, మీ యొక్క కులానికి మేము కేటాయిస్తామని చెప్పి అధికారులు ఎంత నచ్చజెప్పినా వెనక ఉండి పబ్బం గడుపుకుంటూ, వెనక ఉండి తందానాలు ఆడుతూ ఆ అమాయకులైనటువంటి వాళ్ళని రెచ్చగొట్టి ఖర్చు పెట్టాలని ఈ రకంగా చూడటానికి మీకు ఏడ మనసు ఒప్పింది? మీరు చేసినటువంటి దుర్మార్గాల్ని ప్రజలు క్షమించరు. ఇంతకన్నా దుర్మార్గం లేదు. మీకు రాజకీయం ఏదనుకుంటే మేము రాజకీయం చేసి తొక్కి అవతల పెట్టగలము, తొక్కి అవతల పెట్టగలను. కానీ మిమ్మల్ని రాజకీయం రాజకీయంగానే చూడాలా? ఎలక్షన్లప్పుడు రాజకీయము, మిగిలిన పీరియడ్లో ఎవరు వ్యాపారాలు వాళ్ళు సజావుగా చేసుకోవాలా? ఈ పని మా అధినాయకుడు మాకు ఇచ్చిన ఆదేశాలు మేము పాటిస్తా ఉంటే మీరు శవ రాజకీయాలు అని చెప్పి చూస్తారా? మీరు గ్రామ పెద్దలను చలామణైనటువంటి నాయకులు. మీరు 4 సర్వే నెంబర్లలో అధికారులు సర్వే నెంబర్లు చూపిస్తే మీరు నచ్చ చెప్పలేరా?
స్థలం ఇస్తాము, ఇక్కడ ఫలానా స్థలంలో కేటాయించమని కాదనంటారు. కాదు, మాకు అక్కడే కావాలా, మేము అక్కడే చేయాలా అని చెప్పి ఒక తప్పుడు నిర్ణయం తీసుకునే విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది సబబు కాదు. ఇది కులాల మధ్యన చిచ్చు పెట్టడం మర్యాద కూడా కాదు, సంస్కారం కూడా కాదు. మీకు చేతనైతే మీరు అబ్బకు అయ్యక పుడితే మాతో పెట్టుకోండి, రా చూసుకుందాం. అంతేగాని అమాయకులు అడ్డం పెట్టుకొని ఆ అమాయకుల కులాల మీద మీరు తగువులు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తే మాత్రం ఈసారి మర్యాద కూడా ఉండదు, ఉపేక్షించము. పోలీసులను అరెస్ట్ చేయాలన్నా, పోలీసుల మీద కేసులు పెట్టాలన్నా, ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలన్నా, పోతే అంటే మీ యొక్క కుల రాజకీయంలో చెప్పు చూస్తారా? మీరు గ్రామ పెద్దలను చలామణైనటువంటి నాయకులు, మీరు 4 సర్వే నెంబర్లలో అధికారులు సర్వే నెంబర్లు చూపిస్తే మీరు నచ్చ చెప్పలేరా? స్థలం ఇస్తాము, ఇక్కడ ఫలానా స్థలంలో కేటాయించమని కాదనంటారు. కాదు, మాకు అక్కడే కావాలా, మేము అక్కడే చేయాలా అని చెప్పి ఒక తప్పుడు నిర్ణయం తీసుకునే విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది సబబు కాదు. ఇది కులాల మధ్యన చిచ్చు పెట్టడం మర్యాద కూడా కాదు, సంస్కారం కూడా కాదు. మీకు చేతనైతే మీరు అబ్బకు అయ్యక పుడితే మాతో పెట్టుకోండి, రా చూసుకుందాం. అంతేగాని అమాయకులు అడ్డం పెట్టుకొని ఆ అమాయకుల కులాల మీద మీరు తగువులు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తే మాత్రం ఈసారి మర్యాద కూడా ఉండదు, ఉపేక్షించము. పోలీసులను అరెస్ట్ చేయాలన్నా, పోలీసుల మీద కేసులు పెట్టాలన్నా, ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలన్నా, పోతే అంటే మీ యొక్క కుల రాజకీయంలో మీరు పూసినటువంటి చిచ్చులో అధికారులు వచ్చి రాత్రి 10:30 వరకు మిమ్మల్ని కాలావేళ బతిమలాడి అన్ని రకాలుగా మీకు నచ్చజెప్పాలని చూస్తే వెనక ఉండి దాన్ని వాళ్ళను ఆట ఆడిచ్చి కార్యక్రమాలు జరగకుండా అడ్డుకోవాలని చూసినటువంటి మీరు మళ్ళా ఒక నాయకుడిని పిలిపించి ధర్నాలు చేపిస్తారా? ఏంటి, ఎక్కడికి పోతుంది, ఎక్కడికి తీసుకువెళ్ళాలనుకుంటున్నారు? ఈ రోజుటి కులాల మధ్యన చిచ్చు అనేది ఈ నియోజకవర్గంలో జరగలేదు. 20 సంవత్సరాలుగా ఎక్కడ కూడా పెట్టుకున్నటువంటి లేదు. అటువంటిది 6 నెలలు కాలేదు ప్రభుత్వం పోయి మీకంత ఓర్పు లేక ఈరోజు కులాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పి చూస్తారా? ఇది ఒక దుర్మార్గమైన చర్యగా ఖండించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇకనైనా మీరు చూస్తూ ఉండండి, మేము ఎక్కడైనా తప్పులు చేస్తే ఫలానా చాటు తప్పు జరుగుతుందని చెప్పి మమ్మల్ని విమర్శించండి, లేదంటే మా తప్పును వేలెత్తి చూపండి. అంతేగాని కొజ్జా నా కొడుకుల మాదిరిగా కులాల మధ్యన చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూడటం దుర్మార్గమైనటువంటి చర్య అని ఈరోజు మా నియోజకవర్గ ప్రజలందరి తరపున నేను మాట్లాడుతా ఉన్నా. ఇది సరైన పద్ధతి కాదు. ఒక ఆచారం ఉండొచ్చయా, ఒక ఊర్లో ఒక ఆచారం ఉంటది. ఈ రోజు పుట్టిన ఆచారాలు కాదు, ఈ రోజు పుట్టిన సాంప్రదాయాలు కాదు. ఆచారాలు సాంప్రదాయాలు అనేది కొన్ని యుగాలుగా కొన్ని సంవత్సరాలుగా వస్తా ఉన్నాయి. వాటిని పాటించుకోవటం అనేది ఏ గ్రామంలో అయినా సరే నివసిస్తున్నటువంటి వాళ్ళకు అది అనవాయితీ. అంతేగాని చిచ్చులు పెట్టి మీ శవాలు ఆడబెట్టకూడదు, మీ బాడీలు ఈడబెట్టకూడదు, మీరు ఈ నీళ్లు తాగకూడదు, వాళ్ళు వచ్చి బిందెలు ముంచకూడదు, ఏంటి రాజకీయం? ఇది తెలుగుదేశము, బీజేపీ, జనసేనల ఉమ్మడి ప్రభుత్వం అయ్యా, వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు. వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఆటలాడిన రోజులు ఆటలాడిండ్రు, కొంపలు కూల్చిన రోజులు కూల్చారు. కొంపలు కూల్చి రాష్ట్రాన్ని ఈటు బుచ్చిన కాడికి ఈటు బుచ్చారు. రాష్ట్రాన్ని ఈటు బుచ్చేది కాకుండా మార్కాపూర్ నియోజకవర్గాన్ని ఈటు బుచ్చారు. మీరు ఈటు బుచ్చిన మీ తనాన్ని చూసి ప్రజలు మమ్మల్ని తట్టుకోలేక మమ్మల్ని దీవించారు. 6 నెలలకే ఓర్వలేకపోతే మీకు ఎందుకు ఇంతలా ఉన్న కక్ష, కుట్ర ఇటువంటి వస్తున్నాయో మాకు అర్థం కావట్లేదు. ఒకసారి పోయి అక్కడ ఏదో జరుగుతూ ఉన్నాయి ప్రయాగరాజ్ కుంభమేళలో పోయి స్నానమన్న చేసి రాండి పోయి మొత్తం మీకు పట్టిన దరిద్రం పోద్దేమో, మీకు పెట్టినటువంటి మీకున్నటువంటి ఆ బుర్రలో ఉన్నటువంటి చెడు అన్న పోతుందేమో. ఆ భగవంతుడు మీకు మంచి మంచి బుర్రను, మంచి ఆలోచన సరణిని ఇచ్చే విధంగా ఇయ్యమని మా నియోజకవర్గ అన్ని కుల ప్రజల తరపున నేను అభ్యర్థిస్తా ఉన్నా. కుల చేయటం మానుకోండి, కొజ్జా రాజకీయాలు చేయటం మానుకోండి, మొగసిరి రాజకీయాలు చేయటం చేయండి. అంతేగాని తప్పుడుగా ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా నాయకులు మొన్నాక ఒక ఊర్లో పెత్తనం చేసినప్పుడు ఒక నియోజకవర్గ ఒక మండలంలో పెత్తనం చేసేటప్పుడు ఆ మండలంలో కానీ ఆ గ్రామాల్లో కానీ వచ్చినటువంటి సమస్యని ఇరువురికి ఆమోదయోగ్యమయ్యే విధంగా పరిష్కరించడమే నాయకత్వం, ఇరువురిని మెప్పించడమే నాయకత్వం. కులాల మధ్య చిచ్చు పెట్టి ఆనందము, ఇదే మీ ఆనందం. 6 నెలలు ఇంట్లో కూర్చుని సరే తట్టుకోలేకపోయినరా, 6 నెలలకే తట్టుకోలేకపోయినరా. ఇంకా 4 సంవత్సరాలు 6 నెలలు ఉంది, ఇంకా అసలు తట్టుకుంటారా మీరు? బీపీలు వచ్చి, షుగర్లు వచ్చి, గుండెలు బయలు చచ్చిపోతారేమో, జాగ్రత్త మీ ఆరోగ్యాలు. బీపీ పెరిగి చచ్చిపోతారేమో, నరాలు చిట్లు చచ్చిపోతారేమో, జాగ్రత్తగా మీ ఆరోగ్యాలు కాపాడుకోండి. ఇటువంటి నీతి మాలిన, తప్పుడు మాలిన కొజ్జా రాజకీయాలు చేయొద్దని, ఈ నియోజకవర్గాన్ని ప్రశాంతంగా ఉంచమని చేతులు జోడించి వేడుకుంటున్నా మిమ్మల్ని. ఇకనైనా ఈ ఏదైతే ఆ గ్రామంలో చిచ్చు పెట్టాలని చూశారో ఆ సమస్యని ప్రశాంతంగా సాల్వ్ చేస్తే మీకు బాగుంటది, మాకు బాగుంటది అన్న విషయాన్ని ప్రజల దృష్టికి, మీ అందరి దృష్టికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా.